రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్ కుమార్, నేను Meghana Seeds సేల్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. ఈరోజు మనం Meghana seeds Janaki one one nine తోటను చూడటానికి వచ్చామండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం రాఘవాపురం గ్రామంలోని దొంతుల శ్రీని గారి జానకి వన్ వన్ నైన్ తోటలో ఉన్నామండి. జా మనకి శ్రీని గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి తోట బాగుందండి అని చెప్పడంతో మనం ఈ తోటను చూడటానికి వచ్చాము. ఈ తోట చూడొచ్చు మనం, ఈ చెట్టు అంతా కమ్ముకొని పోయింది. అసలు నేను లోపలికి రావాలంటేనే ఈ చె కొమ్మలు అడుగుతాయి అనే భయంతో నేను లోపలికి రాకోకుండా ఆ రైతు కూడా ఏం కాదు వెళ్ళండి అంటేనే నేను లోపలికి రావడం జరిగింది. ఈ యొక్క తోట కాయ చూడొచ్చు మీరు, ఎంత బాగా వచ్చిందో. కింద నుండే కింద నుండి ఏ సైజ్ అవుతుందో, కింద ఏ సైజ్ అవుతుందో పైన కూడా అదే సైజ్ ఉంది. కలర్లో కూడా నో కాంప్రమైజ్, అసలు కలర్లో కూడా మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు సైజ్ విషయంలో కానీ. చిన్న సైడ్ బ్రాంచెస్ కూడా, అంటే నేను చెప్పడం కాదు, రైతు ఒక మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా అనిపించింది మీకు ఈ Janaki one one nine
నమస్తే అండి. నాకైతే పర్లేదండి. ఈ దీనికి నల్లి గిల్లి కూడా తక్కువ, మందు కట్టలు కూడా తక్కువ, పెట్టుబడి కూడా. కింద ఏ సైజు ఉందో పై వరకు కూడా అదే సైజు కాయ వచ్చేస్తుంది.
సైడ్ బ్రాంచ్ ఎలా వచ్చింది?
సైడ్ బ్రాంచ్ బుట్ట అసలు ఫుల్ కొమ్మలు వచ్చినాయి, సూపర్. నాకైతే నేను నాలుగు ఎకరాలు వేసా ఏడు తోట.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు వ్యవసాయం? నాలుగు ఎకరాలలో మాది ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది రెండు ఎకరాలు పెట్టా, ఓ రెండు ఎకరాలు ఏరే వేసా కంపెనీ పెట్టాను.
మీకేమనిపించింది?
నాకైతే ఇది బాగా నచ్చింది.
జర్మినేషన్ ఎలా వచ్చింది?
జర్మినేషన్ కూడా సూపర్ అండి.
మొక్క జర్మినేషన్
సొంతంగా మేమే మళ్ళీ పో నార్మల్ పోసుకున్నాం, మాకు అసలు నారు తిరుగులేదు. ఇందులో ఏరే ఒక మొక్క అంటూ కూడా ఏరే ఏం లేదు. Pure Janaki one one nine ఇది, ఏరే మొక్క అంటూ కూడా ఏం వేయలే.
ఎలా ఎలా ఉంది అసలు కాయ ఎలా ఉంది అసలు?
నాకైతే హ్యాపీ అండి, హ్యాపీ.
మీరు ఇన్ని సంవత్సరాలు చేసిన వ్యవసాయంలో
నేను ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుండి తోట వేస్తున్నా, ఇక ఈ టైప్ మాత్రం ఎప్పుడు చూడలే.
అసలు మీరు చూ చూడొచ్చండి. ఇగో ఇది మనం ఇలా అంటే ఇరిగిపోతుందేమో నాకు భయం. అంటే రైతు ఆయన ఎంత కష్టపడి ఈ యొక్క చెట్టుని ఈ విధంగా తీసుకొచ్చాడో, ఆయన మనం కొమ్మలు ఎరగొడితే ఆయనకు అంత బాధ ఉంటుందని కూడా నేను ఈ కొమ్మలని లేపట్లు చూడొచ్చు. ఈ సైజు చూడండి, ఇది ఒకటే చెట్టు, ఇదంతా కూడా ఒకటే చెట్టు. ఈ సైడ్ అంతా కూడా సైడ్ బ్రాంచెస్, కింద నుండి కూడా ఒకటే సైజు. కాయ చూడండి, ఇది రెడ్, అసలు సైజు కూడా ఎంత బాగా వచ్చి అసలు సూపర్ కలర్గా.
కలర్ కూడా కలర్ కూడా gold spot colour, number one colour.
అసలు మార్కెట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఈ రేటు రేటు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
అవును, రేట్ అయితే మాత్రం మనకు జెండాపాట పడుద్ది అనే నమ్మకం గ్యారంటీ ఉంది.
జెండా పాట పడుతుంది, కంపల్సరీ పడుతుంది మీకు. ఇది అంత క్వాలిటీకి పండించారు మీరు. ఇదండి జానకి వన్ వన్ నైన్. మీరు ఇందాక ఒక మాట అన్నారు కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్ అని, ఎక్కడ చూశారు మీరు కల్కి వన్ ఎయిట్ వన్ ఎయిట్?
ఈ మన నరి మెకానిక్ నరి వాళ్ళ తోట చూశాను, బాగుంది. ముందుకు అదొక రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసి మిగిలింది ఒక మూడు ఎకరాలు, మొత్తం ఒక ఐదారు ఎకరాలు.
దీనికంటే బెటర్ అనిపించిందా జానకి కల్కి?
దీనికి దీనికంటే అదే బెస్ట్ అనిపించింది, కొంచెం హైట్ కూడా బాగా వచ్చింది.
అదే హైట్ హైట్ కూడా బాగా వచ్చింది. అదండి Meghana seeds Janaki one one nine తోట సందర్శనలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ ఉన్నాము. రేపు మరో తోటలో కలుద్దాం.